హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీతోని డిజైనర్ మోడల్ లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. అది కూడా ఇప్పటివరకు అసలు ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా ఈ వీడియో చూసుకుంటూ నేర్చేసుకోవచ్చు. ఇందులో ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే ఈ లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీ మనం ఏ స్టైల్లో అయితే కట్ చేసుకున్నామో సేమ్ అదే స్టైల్లో మనం బ్లౌజ్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. సైడ్కి కనబడుతుంది చూడండి, అది వచ్చేసి మనకి బ్లౌజ్ ప్యాటర్న్. ఇక్కడ షోల్డర్ పైన కుట్టు లేకుండా వెనకాల నుండి ముందుకి అటాచ్ అయితే అయిపోతుంది. ఇదే మోడల్తోని మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి మనకి బుగ్గ హ్యాండ్స్, కింద చిన్నగా డిఫరెంట్ మోడల్ అయితే కట్ చేసినాను. ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాము.
ఫస్ట్ మనం బాడీ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. బాడీ పార్ట్ కోసం ఇక్కడ క్లాత్ ఉంది చూడండి, ఇది మనకి బొద్దు పార్ట్. ఈ బొద్దు పార్ట్ అనేది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకున్నా. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద పోగులు పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ తీసేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకున్నా. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే కింద గేరా పార్ట్ మొత్తం బాడీ పార్ట్కి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీ పొడుగు ఎంత కావాలి అనేది కొలుచుకోవాలి. ఏ విధంగా అనేది సైడ్కి ఫోటో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, నాకు పై బాడీ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే 14.5 ఇంచులు కావాలి. చూడండి, ఇక్కడ 14.5 ఇంచులకి ఒక మార్కింగ్, అదేవిధంగా 15 ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకున్నా. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నా. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా 15 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇది మనకు కావాల్సిన బాడీ యొక్క పొడుగు. ఈ పొడుగు దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత మన నడుము కొలత కావాలి. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి? చెస్ట్ యొక్క కింది భాగంలో నడుము కొలత అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు నాకు నేను కట్ చేసే బ్లౌజ్ యొక్క చెస్ట్ నడుము కొలత ఎంత ఉంది అంటే 30 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 30 ఇంచులని ఇదిగోండి, ఈ 30 ఇంచులని 4 భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది? 7.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఇక్కడ నోట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి 7.5 ప్లస్ దీనికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఇక్కడ 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా యాడ్ చేయాలి అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేస్తాం. డాట్ స్టిచ్ చేసినప్పుడు 1 ఇంచ్ క్లాత్ అనేది లోపలికి అవుతుంది, అందుకోసం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ మనకి చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే మనకి మిడిల్ ఆఫ్ the chest పైన కాదు, చంక యొక్క కింది భాగంలో రౌండ్గా చూసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా తీసేసుకున్నప్పుడు అక్కడ మనకు కొలత ఎంత వచ్చింది అంటే 34 ఇంచులు వచ్చేసింది. మీకు ఎంతనైనా రానియండి, కానీ కట్టింగ్ ప్రాసెస్ మాత్రం ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా 4 భాగాల కింద ఫోల్డ్ చేసేసుకుంటే ఇది ఎంత వచ్చింది? 8.5. ఇదేం కొలత? చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి? పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేస్తున్నా. నెక్స్ట్ అదేవిధంగా సైడ్కి లూజ్ టైట్ చేసుకోవడానికి కావాలి కదా, సో లూజ్ టైట్ కోసం నేను ఇక్కడ 1.5 ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు నేను కట్ చేసేది వచ్చేసి బోట్ నెక్ స్టైల్లో కట్ చేస్తున్నా.
బ్యాక్ సైడ్ వచ్చేసి హై నెక్, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్. సో అలాంటప్పుడు మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే, అలాంటప్పుడు మనం నెక్ ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అంటే మనకి బాడీ యొక్క ఫుల్ షోల్డర్ తెలిసి ఉండాలి. మరి ఎలా తెలుస్తుంది అంటే బాడీ మెజర్మెంట్ కొలుచుకునేటప్పుడు ఫుల్ షోల్డర్ అయితే కొలుచుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది అంటే మనకి 15 ఇంచులు వచ్చింది. 15 ఇంచుల సగం ఎంత? 7.5. ఇదిగోండి ఇక్కడ 7.5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఇది వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్లో సగం. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మార్క్ చేసేసుకుంటున్నా. ఇదిగోండి ఇక్కడ 7.5 ఇంచులకి మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎంత పొడుగు అంటే మీ ఇష్టం, ఇక్కడ వరకు డ్రా చేసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు నేను ఏం చెప్పినాను, బోట్ నెక్ స్టైల్లో కట్ చేస్తున్నాను అన్నాను కదా. నార్మల్ బ్లౌజ్కి అయితే చంక డౌన్ వచ్చేసి 5 నుండి 6.5 ఇంచుల మధ్యలో ఉంటుంది. బోట్ నెక్ వాటికి 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో ఉంటుంది. ఇక్కడ నేను 7 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత బోట్ నెక్ బ్లౌజ్కి చంక మార్క్ చేయాలి అంటే లోపల సైడ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. లోపల సైడ్ ఇలా హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. నార్మల్ బ్లౌజ్కి ఇక్కడ ఏం చేస్తాం మనం, మూల దగ్గర 1 పావు 1.5 ఇంచ్ తీసుకుంటాం కదా, ఇక్కడ ఆ విధంగా తీసేసుకుంటే జస్ట్ నార్మల్గా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి 0.75 అట్లా వస్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోండి. ఇక్కడ ఇది ఎంత వచ్చింది మనకి 8 ఇంచులు. 8 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వస్తుంది? 16 ఇంచులు వస్తుంది. సో మనకు కావాల్సిన చంక కొలత ఎంత అంటే 15.5 ఇంచులు ఉంది. కానీ ఇప్పుడు మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది? 16, హాఫ్ ఇంచ్ లూజ్ ఉంది. అప్పుడు ఏమవుతుంది? చంక భాగంలో లూజ్ అయిపోతుంది. సో ఆ విధంగా కావద్దు అనుకుంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కాస్త ఇంకొంచెం పైకి జరిపేసుకోండి. పైకి జరుపుకొని మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకుందాం. పావుతక్కువ 8 ఇంచులు. సో పావుతక్కువ 8 ఇంచులని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది? 15 ఇంచులు, 15.5 వచ్చింది. ఒకవేళ మీకు 15 కావాలనుకోండి, ఈ లైన్ కొంచెం పైకి జరుపుకోండి. 17 కావాలనుకోండి, ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోండి. ఈ లైన్ అనేది ఎవరికి కూడా ఫిక్స్ కాదు. ఈ లైన్ పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. ఇది బోట్ నెక్, సారీ ఇది మనకి చంక. నెక్స్ట్ నెక్ ఎంత తీసుకోవాలి అంటే ఇప్పుడు ఇది ఎంత ఉంది చూడండి, 7.5 ఇంచులు ఉంది. మీకు వెనకాల సైడు ఇప్పుడు డ్రాప్ తీసుకొని బోట్ నెక్ డ్రాప్ కావాలి అనుకుంటే ఇక్కడ 4 ఇంచులు తీసేసుకోండి. సో ఇప్పుడు నేను కట్ చేసే మెథడ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా కట్ చేద్దామని అనుకుంటున్నా. సో ఇక్కడ నేను ఇది ఎంత తీసుకుంటున్నా అంటే 3.5 ఇంచులు తీసేసుకుంటున్నా. 3.5 ఇంచులు తీసేసుకొని ఇది డిజైన్ కోసం ఇక్కడ వరకు వెనకాల భాగం కదా, ఇదిగోండి ఇక్కడ ఒక పైకి 4 ఇంచులు ఎక్స్ట్రా అయితే తీసేసుకుంటున్నా. పైకి 4 ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోండి. ఈ డిజైన్ నచ్చితే మీరు ఇలా కుట్టాలి అనుకుంటే 4 ఇంచులు ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇదిగోండి ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు నేను ఇది ఏ విధంగా కట్ చేసేసుకుంటా అంటే ఇక్కడ సైడ్కి ఎంత తీసుకున్నా 3.5 ఇంచులు, కిందికి నెక్ కోసం వచ్చేసి 1.5 ఇంచు తీసేసుకున్నా. నెక్ కోసం 1.5 ఇంచు తీసేసుకొని ఈ 1.5 ఇంచు ప్లేస్లో ఇదిగోండి ఇలా డ్రా చేసేసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్నాం కదా, ఇది వచ్చేసి నేను ఈ పాయింట్ని కలుపుకున్నట్టుగా మార్క్ చేసేసుకుంటున్నా ఈ కార్నర్కి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఈ ప్లేస్లో ఇలా కట్స్ కూడా డిజైన్ చేసేసుకోండి. ఇప్పుడు కట్ వర్క్ ఎక్కువ రన్నింగ్ ఉంది కదా, కావాలి అనుకుంటే ఇలా కట్స్ కూడా పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ నేను నార్మల్గా ప్లెయిన్గానే తీసేసుకుంటున్నా. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వెనకాల భాగంలో మనం డాట్స్ మార్కింగ్ చేసేసుకోవాలి కదా. చూడండి, డాట్ కోసం వెనకాల పొడుగు 3-3.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇది ఇంతే కాదు, మెయిన్గా ఇక్కడ నుండి ఇలా క్రాస్లా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి. ఎందుకోసం ఇది బోట్ నెక్లో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పాయింట్. ఒకవేళ మీరు ఇక్కడ క్రాస్ తీసుకోలేదనుకోండి, ఇక్కడ కింద గేరా పార్ట్ అనేది మనకి 3-4 మీటర్లు ఉంటుంది, అవునా? మెయిన్ ఫ్యాబ్రిక్ 3-4 మీటర్లు, లైనింగ్ ఒక 3-4 మీటర్లు ఉన్నప్పుడు కింద ఉన్న గేరా అనేది ఇటు సైడ్కి కిందికి గుంజుతుంది. అప్పుడు మనకి ఇక్కడ నడుము దగ్గర కింది భాగంలో స్ట్రైట్గా ఉండకుండా కిందికి లాగినట్టుగా అవుతుంది. సో అలా ఉండొద్దు అనుకుంటే ఖచ్చితంగా ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టేసుకోవాలి కటింగ్లో. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం. యాక్చువల్లీ ఇక్కడ కట్ చేయాలి, కట్ చేయలేదు, కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇది వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. ఏంటి అంటే ఒకటి వచ్చేసి మనకి స్ట్రైట్ 3 మెథడ్స్ తెలిసి ఉండాలి. ఒకటేమో నార్మల్ డాటెడ్ మెథడ్, ఇంకొకటేమో స్ట్రైట్ డాట్ మెథడ్, ఇక్కడ వరకు వస్తుంది, స్ట్రైట్ ప్రిన్స్ అని కూడా అంటారు. ఇంకొకటేమో ప్రిన్స్ కట్ మెథడ్. ఇప్పుడు మనం కట్ చేసేది డాటెడ్ మెథడ్. సో డాటెడ్ మెథడ్కి ఏం చేస్తున్నాను అంటే ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఈ క్లాత్ పైన సేమ్ యాజ్ it ఈస్గా ఇలా స్ట్రైట్గా పెట్టేస్తున్నా. కానీ ఎక్కడ వరకు పెట్టుకోవాలి, ఇక్కడ వరకు మాత్రమే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇది ఎందుకు తీసేసుకున్నాం మనం, ఇది వచ్చేసి మనకి డిజైన్ కోసం తీసేసుకున్నాం కదా. ఇదిగోండి, ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ స్ట్రైట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకొని ఇప్పుడు వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఫ్రంట్ పార్ట్ కోసం నెక్ మార్కింగ్ చేసేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ వెడల్పు 3.5 ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. లేదు అనుకుంటే కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, నేను ఇక్కడ పావుతక్కువ 4 ఇంచులకి తీసేసుకుంటున్నా. చూడండి, పావుతక్కువ 4 ఇంచులు తీసేసుకొని ఇక్కడ ఖర్చుతో కలిపి 7 ఇంచులకి కిందికి మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ ఇది ఎంత తీసుకున్నా పావుతక్కువ 4 ఇంచులు. సేమ్ ఇక్కడ కూడా పావుతక్కువ 4 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే పెట్టేసేసేయండి. ఇలా నార్మల్గా దీనిపైన కట్ చేసేసుకోవచ్చు, లేదు అంటే ఒక క్యాన్వాస్ పేపర్ పైన అయినా కట్ చేసేసుకోవచ్చు. నేను క్యాన్వాస్ పేపర్ పైన కట్ చేసేసుకుంటాను. నెక్ కోసం ఇక్కడ ఫస్ట్ క్యాన్వాస్ పేపర్ పైన అయితే కట్ చేసేసుకుందాం. నెక్ యొక్క పొడుగు పైన ఇక్కడ స్ట్రైట్గా ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం అయితే వదిలేసేసేయండి. ఇదిగోండి, హాఫ్ ఇంచు కుట్టు కోసం వదిలేసిన తర్వాత మనకి నెక్ యొక్క పొడుగు ఎంత కావాలో అంత తీసేసుకోండి. సో ఇక్కడ నాకు కావాల్సింది పావుతక్కువ 7 ఇంచులు. ఇక్కడ సేమ్ పావుతక్కువ 7 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. పావుతక్కువ 7 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ నెక్ యొక్క వెడల్పు ఎంత కావాలి, నెక్ యొక్క వెడల్పు వచ్చేసి ఇక్కడ 3.5 ఇంచులు, పావుతక్కువ 4 ఇంచులు అట్లయితే తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నాను చూడండి. ఓకే, ఇదిగోండి, ఈ విధంగా 3.5 ఇంచులకి మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ పై నుండి ఇదిగోండి ఈ ప్లేస్ నుండి ఒక 4 ఇంచుల వరకు సేమ్ యాజ్ it ఈస్గా ఇదే విధంగా ఉంచేసినాను. ఈ ప్లేస్లో మాత్రమే నేను పాన్ షేప్ అయితే తీసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా. సో ఇక్కడ మీరు ఏ షేప్ అంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం స్లైట్గా తీసుకుంటే కొంచెం ఇట్లా కర్వ్ తీసుకోండి, ఇంకొంచెం నీట్గా కనిపిస్తుంది షేప్ అనేది. ఇదిగో ఇలా. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. సో అదేవిధంగా ఇక్కడ బ్యాక్ నెక్ కూడా కట్ చేసేసుకోండి. చెప్పినాను కదా, ఇక్కడ మీకు కావాలి అంటే కర్ల్స్ పెట్టేసుకోండి, లేదు అనుకుంటే వదిలేసేసేయండి, మీ ఇష్టం అది. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వేసుకున్న తర్వాత ఎలా కనిపిస్తుంది అని అంటే ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ వచ్చేస్తుంది. సో ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కోసం క్లాత్ అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్న తర్వాత కింద మనకి ఇక్కడ స్ట్రైట్ ఉంటేనేమో పర్వాలేదు, స్ట్రైట్గా లేకపోతే ఇక్కడ కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేయడానికి ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ మీకు ఎంత ఎక్స్ట్రా అవసరం ఉంటే అంత ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నాకు కావాల్సిన హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి 8.5 ఇంచులు అయితే కావాలి. చూడండి ఇక్కడ 8.5 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే తీసేసుకున్నా. ఆ తర్వాత కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, ఇది ఎందుకోసము, ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే మోచేయి దగ్గర ఫిట్టింగ్ వచ్చేసి 10 ఇంచులు. 10 ఇంచుల సగం ఎంత, 5 ఇంచులకి మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది మోచేతి వరకు ఉన్న చేతులు అని చెప్పినాను కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి, 3.5 ఇంచులు తీసేసుకోవాలి. ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం, అవునా? ఈ వెనకాల భాగం కట్ చేసుకున్నప్పుడు ఈ చంక కొలత ఎంత మార్కింగ్ చేసేసుకున్నాం, 15 ఇంచులన్నర. అంటే ఒక సైడ్ కొలుచుకుంటే మనకి ఎంత వచ్చింది, పావు తక్కువ 8 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు సేమ్ అదే పావు తక్కువ 8 ఇంచులు తీసేసుకోండి. ఈ పావు తక్కువ 8 ఇంచులు అనేది పొడుగు లైన్ పైన ఉండాలి, ఈ 0 అనేది ఈ డౌన్ పైన ఉండాలి. సో ఇప్పుడు ఈ రెండు పాయింట్లని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఇదిగోండి ఇది మనకి ఫిట్టింగ్ లైన్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే డ్రా చేసేసుకున్నాం. కనబడట్లేదు అనుకుంటా కదా కలర్ వచ్చేసి. ఇదిగోండి ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ 2 ఇంచుల వరకు మార్కింగ్ తీసేసుకోండి. కిందికి ఒక పావించు డౌన్ చేసేసుకోండి. పావించు డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసేసుకున్నది వచ్చేసి నార్మల్ హ్యాండ్స్, అవునా?
ఇప్పటివరకు మనం కట్ చేసేసుకుంది నార్మల్ హ్యాండ్స్. దీనికి నేను పైన కొంచెం పఫ్ అయితే పెట్టాలి అనుకుంటున్నాను. సో ఇక్కడ పఫ్ కోసం వచ్చేసి ఇదిగోండి, పఫ్ కోసం నేను 3.5 ఇంచులు తీసేసుకుంటున్నా. మీ ఇష్టం, ఇక్కడ మీరు ఎంతైనా తీసేసుకోవచ్చు. ఇది 3.5 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఫిట్టింగ్ లైన్ కదా, ఇక్కడ నుండి ఇది స్ట్రైట్గా గీసుకుంటే ఇది మనకి ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత ఉంది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి కలిపేసుకోవాలి. ఏ విధంగా కలుపుకోవాలి అనేది ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి పైన పఫ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా ఇక్కడ ఖర్చు మార్కులు తీసేసుకున్నాం అనుకోండి, ఈ ప్లేస్లో మనకి కుచ్చులు కుట్టుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది. మరి వీటికి లోతు తీయాలా వద్దా అంటే లోతు అనేది తీసేసుకోవాలి వేటికైనా. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకుందాం. ఇక్కడ ఖర్చు మార్కులు పెట్టేసుకొని ఈ ప్లేస్లో కుచ్చులు అయితే పెట్టేసుకుంటే నీట్గా వచ్చేస్తాయి. లోతు అనేది కుచ్చులు అనేవి రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత జాయిన్ చేసేటప్పుడు చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు బాడీ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుందాం.
ఇదిగోండి, శారీలో ఒక కార్నర్కి మనం ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. కార్నర్ సైడ్లో ఇదైతే కట్ చేసేసుకున్నాం. నెక్స్ట్ కింద గేరా పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. బాడీ అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ కింద ప్లెయిన్ క్లాత్ వచ్చింది, అక్కడ కూడా కింద ప్లెయిన్ క్లాత్ వచ్చింది. ఇప్పుడు దీన్ని అడ్జస్ట్ చేయడానికి నాకు కొంచెం రిస్క్ అయితే అయింది. అందుకోసం చూడండి, ఇక్కడ నేను నాకు ఫ్రాక్ యొక్క మొత్తం పొడుగు ఎంత కావాలి అంటే 55.5 ఇంచుల పొడుగు కావాలి. అందులో మనం బాడీ కోసం ఎంత కట్ చేసుకున్నాం, 14.5 బాడీ కట్ చేసేసుకున్నాం. రిమైనింగ్ ఎంత వస్తుంది మనకి, 41 ఇంచుల గేరా పొడుగు అయితే కావాలి. సో దీనికోసం నేను 26 ఇంచులకి ఒకటి పైన లేయర్, కింద 15 ఇంచుల లేయర్ అయితే కట్ చేసేసుకున్నా, ఓకేనా. సో ఇప్పుడు మనకి ఒక లేయర్ వచ్చేసి 26 ఇంచులు ఉండాలి, కింది లేయర్ వచ్చేసి 15 ఇంచులు ఉండాలి. ఇక్కడ ఎంత లేదన్నా ఈ పైన లేయర్ వచ్చేసి మనకి ఎన్ని మీటర్లు తీసుకుంటున్నా అంటే నేను ఇక్కడ 2 మీటర్స్ పైన లేయర్ తీసుకుంటున్నా. ఈ కింద లేయర్ ఎంత ఉండాలి, 4 మీటర్స్ ఉండాలి, ఓకే. సో ఇక్కడ మీరు ఒకవేళ 3 లేయర్స్ తీసుకున్నారనుకోండి, ఇక్కడ 6 లేయర్స్ ఉండే విధంగా తీసేసుకోండి. అప్పుడు మనకి ఫ్లేర్ అనేది నీట్గా వచ్చేస్తుంది, ఓకేనా. సో ఇప్పుడు ఇది ఏ విధంగా కట్ చేసేసుకోవాలి క్లాత్ అనేది, ఇక్కడ చూడండి మనకి ఎంత ఉంది, 26 15. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇదిగోండి, ఇక్కడ ఇలా పట్టేసుకుంటే ఇక్కడ వరకే 26 ఉంది.
మరి కిందికి ఇంకొక లేయర్ వస్తుందా అంటే రాదు. మరి ఏ విధంగా కట్ చేసుకోవాలి అని అంటే ఒకటేమో 26 అనుకున్నప్పుడు కింది క్లాత్ సరిపోదు. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ క్లాత్ ఎన్ని వరుసలు ఉందంటే మొత్తం 4 వరుసలు అయితే ఉంది. 4 వరుసలల్లో నేను 2 వరుసలు అంటే కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసేసుకుంటున్నా, ఓకే. ఇప్పుడు మన శారీ మొత్తం ఎంతైతే ఉందో ఆ శారీని కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసేసుకుంటున్నా. చూడండి, ఇక్కడ మధ్యలోకి కట్ చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి కొత్త శారీయే, ఒకసారి ఫాల్ అయితే స్టిచ్ చేసినాను, వేస్ట్ చేయడం ఎందుకనేసి ఫస్ట్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు శారీ మొత్తంని మధ్యలోకి కట్ చేసేసుకున్నాం కదా, ఈ శారీని మనం చీర అయితే ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటామో సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకున్న తర్వాత కింద పైన ప్లేన్ ఉంది కదా, మీరు సైడ్కి డ్రెస్ చూస్తున్నారు కదా, ప్లేన్ అయితే ఎక్కడ కూడా కనబడలేదు. సో ఒక సైడ్ బార్డర్ కట్ చేసి ఇక్కడ మనకి 26 ఇంచులు కావాలి అని చెప్పినాను కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా కలిపేసుకొని 27 ఇంచులకి 27 ఇంచులకి కట్ చేస్తున్నా. పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు కుట్టు కోసం పోతుంది కదా, అందుకోసం 27 ఇంచులకైతే నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నా. సో ఇది మన పైన పార్ట్ అయితే అయిపోయింది, ఇది పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకొక హాఫ్ శారీ ఉంది కదా, ఇంకొక హాఫ్ శారీ నుండి మనం కింద గేరా పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. దీనికి వచ్చేసి కింద బార్డర్ అయితే మళ్ళీ సేమ్ కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రిమైనింగ్ శారీ అంత ఉంటుంది కదా, ఈ రిమైనింగ్ శారీ మొత్తంని కూడా మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. సేమ్ ఇంతకుముందు పైన ఎంత అయితే క్లాత్ ఉందో కిందిది కూడా అంతే క్లాత్ ఉంది. దీన్ని మధ్యలోకి మనం చీర ఫోల్డ్ చేస్తాం చూడండి, అదే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ చూపించలేదు కదా అక్క అని అనకండి. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత సేమ్ కిందికి కూడా బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ అయితే కట్ చేసేసుకోండి. నెక్స్ట్ నేను కింది దాని గేరా ఎంత అంటే దాని పొడుగు ఎంత తీసుకోవాలి అని చెప్పినాను, 15 ఇంచుల పొడుగు తీసుకోమన్నాను కదా. 15 ఇంచులకి ఖర్చుతో కలిపి 16 ఇంచులు వస్తుంది. సో అటు ఇటు 16, ఇక్కడ చూడండి నేను ఇక్కడ 16 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నా. సేమ్ పైన కూడా చూసుకుంటే 16 ఇంచుల కంటే కొంచెం ఎక్కువ ఉంది. సో నాకేమనిపించింది అంటే దీన్ని కరెక్ట్గా మధ్యలోకి 16 అంటే కొంచెం కిందికి ఎక్కువ ఉంది. నాకేమనిపించింది అంటే దీన్ని కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసేసుకుందాం, ఎంత ఎక్కువ ఉంటే క్లాత్ కిందికి ఫోల్డ్ చేసేసుకుందాం అని అనుకున్నా. ఎందుకోసం అంటే కింద ఫోల్డింగ్ ఉందనుకోండి, ఫాల్ లాగా కిందికి మంచిగా నీట్గా ఉంటుంది, డబుల్ ఫోల్డింగ్ అనేది ఉంటాయి. అందుకోసం నేను కొంచెం ఎక్కువనే ఉంది, ఇక్కడ ఒక 2 ఇంచులు ఎక్కువ ఉంది. 2 ఇంచులు ఎక్కువ ఉన్నా కూడా కట్ చేసేసుకొని కింద నేను స్టిచ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నా. చాలా నీట్గా అనిపించింది నాకు డ్రెస్ అయితే, చాలా బాగా అనిపించింది. చూడండి ఈ శారీ యొక్క కాస్ట్ నాకు ఎంత పడింది అంటే 175 రూపీస్ పడింది. ఏదో జస్ట్ ఆఫర్లో తీసుకున్నా ఉండని అనేసి, కానీ డ్రెస్ చూడండి ఏ విధంగా ఉందని మీరే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా మధ్యలోకైతే కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి పైన గేరా అయితే ఎంత ఉందో కింద గేరా అనేది దానికి డబుల్ అయితే వచ్చేసింది, అవునా? సో ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకుంటే ఇందులో ఒకటి ముందుకు వచ్చేస్తుంది, ఒకటేమో వెనకాలకి. ఇదిగోండి ఇదొకటి ఇదొకటి. ఇంతకుముందు మనం పైన కట్ చేసేసుకున్నాం కదా, పైన క్లాత్ కట్ చేసేసుకున్నప్పుడు దీన్ని కూడా కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసేసేయండి. మధ్యలోకి కట్ చేస్తే ఒకటేమో ముందుకు వచ్చేస్తుంది, ఒకటేమో వెనకాలకు వచ్చేస్తుంది. ఈ మోడల్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ పైన టాప్ ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. దీని యొక్క స్టిచ్చింగ్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అదేవిధంగా కటింగ్లో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, స్టిచ్చింగ్ వీడియో చెప్పినప్పుడు నేను మీకున్న డౌట్స్ అనేవి క్లారిఫై చేస్తాను. చూడండి ఇది వచ్చేసి కింద పార్ట్, ఇదేమో మనకి పైన పార్ట్. పైనదేమో తక్కువ ఉంటుంది, కింద డబుల్ కంటే కొంచెం ఎక్కువనే ఉంది. కుచ్చులు అనేవి మంచిగా నీట్గా వచ్చేస్తాయి. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఏ విధంగా కనబడుతుందో చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. ఇంకా కూడా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసిండ్రు అని అనుకోవచ్చు కదా, మనం ఫస్ట్ లేయర్ కట్ చేసినాం చూడండి. ఫస్ట్ లేయర్ కట్ చేసిన పైన భాగంలో హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకున్నాను నేను.